ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మకర రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 22వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మకర రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 వరకు ఈ వార్త మీరు ఎప్పుడైనా వినే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే జాగ్రత్త పడవలసిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఫ్రెండ్స్, మా చిన్న ఒక రిక్వెస్ట్ అండి.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఇప్పటి వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, దక్షిణ నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు అనేది దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరు ప్రతిభను కూడా కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థవంతులుగా చక్కగా నిర్ణయం తీసుకోగలుగుతారో బంధు పితృ కూడా మకర రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రజారంగంలో రాణిస్తారు. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగ నైపుణ్యాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే వీరు అనేది ప్రాక్టికల్ మైండ్ను కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు 22వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మకర రాశి వారికి ఉదయం 9 గంటల నుండి రాత్రి 9:30 లోపు ఏదైనా సమయంలో మీరు ఒక వార్తను వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు సంబంధించింది లేదా మీ యొక్క దూరపు బంధువుల గురించి లేదా మీతో పాటు పనిచేసే వ్యక్తులకు సంబంధించింది, మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులకు సంబంధించింది కానీ అంటే వీరిలో ఎవరిని గురించి అయినా సరే ఒక ఆందోళన కలుగజేసే వార్తనైతే మీరు వినబోతున్నారు. అది మీకు షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అటువంటి వార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు కొంత షాక్ గురవుతారు, ఆందోళన జరుగుతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క మకర రాశి వారు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం అయితే లభించబోతుందంటే చాలా కాలం నుండి మీ యొక్క వృత్తి జీవితంలో ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. దానికి పరిష్కారాన్ని అన్వేషించడంలో చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ సక్సెస్ కాలేకపోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఆ ప్రయత్నంలో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మకర రాశి వారు నూతనంగా ఎవరైనా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులని ఉన్నారా? ఈరోజు మీ యొక్క పై అధికారుల వల్ల ఒక మాట పడవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈరోజు అనేది ఒక గుడ్ న్యూస్ని కూడా వినబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 లోపు మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది ఒక ఆందోళన కలగజేసే అటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఇక మీరు అనేది ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసను పఠించండి. శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.